హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇది సంక్రాంతి ముందు 4 డేస్ బ్యాక్ వీడియో అన్నమాట. వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోయినాయండి, కొంచెం మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఈ మధ్యలో బిజీ అయిపోయిందండి నాకైతే, అసలు ఎడిట్ చేయడానికి కూడా టైం లేదన్నమాట. పండుగ పనులు అయిపోయిన తర్వాత పండుగ నెక్స్ట్ డే నుంచే పొలం కలుపుకొచ్చింది. ఒక 4-5 డేస్ అయితే పొలం కలుపుకు వెళ్ళాల్సి వచ్చిందండి. ఇక ఎడిట్ చేయడానికి టైం లేకపోయిండే. అయితే నాకు నైట్ వచ్చేసరికి చాతన కాకపోయేది, అందుకోసం అయితే ఇక నేను ఎడిట్ చేసి పెట్టలేకపోయినా. అన్ని వీడియోస్ ఇప్పుడు మీకు నెక్స్ట్ 1 by 1 రాబోతున్నాయి, సంక్రాంతి వీడియోస్ మొత్తం కూడా. ఈ రోజైతే అమ్మ వచ్చిందన్నమాట. ఇది పండుగ ముందు 4 డేస్ బ్యాక్ ముందు అని చెప్పిన కదా, అమ్మను అప్పాలు చేద్దామని రమ్మన్నానండి. ఎందుకంటే అక్క వాళ్ళకు పండుగ లేదు, వాళ్ళకు కూడా కొన్ని పిండి వంటలు చేసి పంపించాలన్నమాట. అందుకోసం నాకు ఒక్కదానికి కష్టమవుతుందమ్మా, ఇద్దరం కలిసి చేద్దాము, నీకు కూడా అక్కడ కష్టమైతే నువ్వు కూడా పంపించాలి కదా అని చెప్పేసి ఇద్దరం కలిసి ఇక్కడనే చేద్దాము, కొన్ని పంపిస్తే నీకు కొన్ని అక్క వాళ్ళకు కొన్ని అయితే అని చెప్పి మేము కూడా కొన్ని ఉంచుకోవచ్చు, అన్నీ ఒకే దగ్గర చేద్దాం అమ్మ అని చెప్పిన. అందుకోసం అయితే అమ్మ వచ్చేసిందండి. వచ్చేటప్పుడు చూసిర్రు కదా, రైస్, పప్పులు,
ఓమా, నువ్వులు, ఆయిల్ ప్యాకెట్స్ ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చిందండి. ఓన్లీ ఉప్పు కారం తప్ప అన్నీ తీసుకొచ్చింది అనమాట. అట్లా ఎందుకు చేసినావు అమ్మ, నేను అన్నీ తెచ్చిపెట్టినా కదా, ఎందుకు ఇవన్నీ తీసుకొని వచ్చినావు అని అంటే, మేమే మీకు పెట్టాలి కదా బిడ్డ, మీ సొమ్ము మేము తింటామా, అసలు మంచిది కాదు మాకు, అందుకోసం తీసుకొచ్చిన అని చెప్పింది. నాకైతే అస్సలు తెలియదండి ఇలా తీసుకొస్తుందని అయితే నేను అనుకోలేదు.
నాకు కూడా అస్సలు మంచిగా అనిపించలేదు, ఎందుకంటే ఇక అమ్మ బాధపడుతుందని చెప్పేసి ఊకున్నా అన్నమాట. ఇక వాళ్ళ సంతృప్తి కోసం అయితే మనము అలా ఉండాలి కదా, వాళ్ళకి నచ్చినట్టుగా అని చెప్పేసి సరేలే అమ్మ అని చెప్పి ఇక అన్నీ అయితే చేసినాం అన్నమాట. ఇక్కడ మడుగులు చేయడానికి పూస ఉంటుంది కదండి, అవి చేయడానికి
శనగపప్పు ఇంకా చిక్కుడు పప్పు తీసుకొచ్చిందండి. అవి రెండు కలిపితే 5 సోలలు అయినాయి, అంటే 2 కిలోలన్నర వరకు అయితే అన్నమాట. ఇక తెల్ల బియ్యం ఉన్నాయి కదా, అవి రేషన్ రైస్, వాటిని కూడా గ్యారెలకు అండ్ ఈ మడుగులకు కొన్ని కలుపుతాం కదా, అవన్నీ కడిగి ఇంటి దగ్గరనే ఆరబోసుకొని తీసుకొచ్చింది. పప్పు కూడా చెరిగి ఎండబెట్టుకొని తీసుకొచ్చిందండి. ఇక్కడ పిండి పట్టిస్తామని చెప్పేసి. శనగపప్పు అండ్ చిక్కుడు పప్పు కలిపితే 4 సోలలు అయింది. 5 సోలల బియ్యం పోసింది. మేము సోల అంటామండి, అది 1.5 సోల అయితే 1 కేజీ బియ్యం అయితే, ఇక మీరే లెక్క పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి గ్యారెలకైతే అమ్మ ఒక 8 సోలని పోసింది అన్నమాట. ఇంకా అందులోకి ధనియాలు, జీలకర్ర, లవంగాలు కూడా వేసింది. వేసి కలుపుతూ ఉంది. ఇట్లయితే గారెలు చాలా టేస్టీగా ఉంటాయట. ఇందులో కూడా ధనియాలు, జీలకర్ర ఇంకా లవంగాలు కూడా వేస్తుంది. ఈ మడుగుల పిండిలో కూడా అమ్మ ఎలా చేస్తుందో అట్లనే చేయని ఇచ్చిన నేను. అమ్మ స్టైల్లో మీకు కూడా చూపిస్తే బెటర్ కదా అని చెప్పేసి నేనేమి మాట్లాడలేదు. అమ్మ ఎట్లా చేస్తుందో అట్లనే నేను వీడియో తీసుకున్నాను అన్నమాట. అమ్మ వెనకటి నుంచి చేసినట్టుగా చేస్తుంది. ఇంకా ఫైనల్గా పిండి అయితే పట్టించుకొని తీసుకొచ్చిండు. ఇక గారెలకైతే పిండి జల్లెడ పడుతుంది అమ్మ.
ఎప్పుడైనా మనం పిండి పట్టించుకొని తీసుకొచ్చుకున్న తర్వాత జల్లెడ పట్టాలి. ఎందుకంటే అందులో ఏమైనా తీగలు విరిగినా కూడా, ఏదైనా మనకి గింజలు మెత్తగా కాకపోయినా కూడా అందులో వస్తాయి అన్నమాట. అందుకోసం అయితే ఫ్రెష్గా ఉంటుంది. అట్లా జల్లెడైతే పట్టిందమ్మ. మొత్తం జల్లెడ పట్టిన తర్వాత ఇక అవన్నీ వేసి కలుపుతూ ఉందన్నమాట. నువ్వులు, పల్లీలు, నానబెట్టిన శనగపప్పు, కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర, ఇదేమో పచ్చిమిర్చి పేస్ట్ అండి. అట్లా ఆ కలర్ ఉంది అనుకుంటారు కావచ్చు మీరు, కానీ అందులో కొన్ని పండిన మిరపకాయలు ఉంటే అట్లనే వేసి పట్టిన. మస్తు స్పైసీగా ఉన్నాయండి మిరపకాయలు అయితే. మీరు ఎప్పుడైనా మిరపకాయలు స్పైసీగా ఉన్నాయే గ్యారెలల్లో వేసుకోండి. ఎందుకంటే కారం లేనివి వేసామనుకోండి ఆ పిండి చప్పగా ఉంటుంది, గ్యారెలు అసలు పొంగవు, మనకి కాలుడు కూడా సరిగ్గా కాలవు, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా పచ్చిమిరం వేస్తే, అందుకని చెప్పేసి. ఇంకా అందులోకి 2 చిన్న స్పూన్తో కారం పొడి వేసింది. ఇక అందాజతో ఉప్పు కూడా వేసింది. అమ్మ ఎప్పుడైనా అందాజతో వేస్తుంది. అట్లా అన్నీ కలిపింది. ఇంకా అందులో ఉల్లిగడ్డ అండ్ ఎల్లిగడ్డ పేస్ట్ పట్టింది, వేయడం మిస్ అయింది ఫ్రెండ్స్ వీడియో తీయడం. అది కూడా వేసి మొత్తం మంచిగా కలిపింది అన్నమాట. కలిపిన తర్వాత ఇక వేడి వాటర్తో కలుపుతున్నాము. ఈ పక్కన మా ఆంటీ అన్నమాట, ఆమె మాకు కొంచెం పక్కన ఉంటుంది ఆ ఆంటీ. ఆ ఆంటీ మంచిగా పిండి వంటలు అయితే సూపర్గా చేస్తుంది, ఏదైనా కూడా మంచి వెరైటీ వెరైటీలు కూడా చేస్తుంది అన్నమాట. అయితే నేను ఎప్పుడైనా చల్లటి నీళ్ళతోనే గారెల పిండి కలిపేదాన్ని. అంటే చెప్పింది అన్నమాట. ఇట్లా
మనం జొన్న రొట్టె చేసినప్పుడు పిండి వేడి వాటర్లో వేసి కలుపుతాం కదండి, అట్లా కలిపింది అన్నమాట ఈ పిండి కూడా. అయితే అవి సాఫ్ట్గా వస్తాయి కదా ఆంటీ, మరి ఇవి క్రిస్పీగా కావాలి కదా మనకనంటే క్రిస్పీగానే వస్తాయిరా, కాకపోతే పిండి పేలిపోయినట్టుగా ఉండకుండా మంచిగా జిగి వస్తుంది. అప్పాలు చేసేటప్పుడు విరగవు, మనం మిషన్ మీద చేసినా చేత్తో చేసినా కూడా అప్పాలు కూడా మంచిగా వంగుతాయి. పేలిపోయినట్టు ఉంటే అప్ప గట్టిగా ఉండి మనకి పొంగదు, కరకరలాడుతూ రాదన్నట్టు అని చెప్పింది ఆ ఆంటీ. ఆ ఆంటీ లాగానే నేను ఇంకోసారి కూడా చేసుకోవాలనుకుంటున్నా. ఇలా వేడి వాటర్ వేసి
కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండి పిసుక్కొని ఇక అప్పాలు చేసుకోవడమే. పాపం ఈ ఆంటీ అయితే 3 వరకు అయితే ఉన్నదండి. ఈ గారప్పాలు మొత్తం అయ్యేంత వరకు చేసి వెళ్ళింది. ఎప్పుడు రమ్మన్నా కూడా అప్పాలు పూర్తిగా అయ్యేంత వరకు ఉంటుంది ఆంటీ. పాపం చాలా మంచిదండి, ఎంత హార్డ్ వర్క్ అయినా చేస్తుంది, ఎప్పుడు రమ్మన్నా వస్తుంది అన్నమాట. ఇలా మొత్తానికైతే 3 o'clock వరకు మా గారెలు అయితే అయిపోయినాయి. ఆంటీ కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం రైస్ అయితే తిన్నామండి. నేను మార్నింగ్ టీ తాగిన తర్వాత ఏమీ తినలేదు, ఫుల్ ఆకలి అవుతుందన్నమాట. నాకు ఏదైనా పని మొదలు పెట్టుకుంటే అస్సలు ఆకలి అనిపించదు. అమ్మ ఏమో కొంచెం టిఫిన్ చేసి వచ్చిందంట. ఇక మొదలుపెట్టిన తర్వాత కావాలి కావాలి మళ్ళీ మడుగులు చేయాలి కదా, మళ్ళీ అమ్మ నెక్స్ట్ డే ఈవినింగ్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ నైట్
డిన్నర్లోకి వంట కూడా చేయాలి కదా, వంట చేసే టైం వరకు మనకి మడుగులు కూడా అయిపోవాలని చెప్పేసి అమ్మ ఇక పిండి అయితే కలుపుతుంది. ఇద్దరం కలిసి కొంచెం రైస్ అయితే తిన్నాం. తిన్న తర్వాత ఇక ఇదైతే స్టార్ట్ చేసేసినాం. ఇది ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అది వాటర్లో వేసుకుంటూ ఇలా పిసికి ఆ రసాన్ని ఆ పిండిలో వేస్తుంది అన్నమాట. ఎందుకంటే మడుగుల గొట్టాలలో ఇది చిక్కుకుంటుంది, అందుకోసం అని చెప్పేసి అమ్మ ఇలా స్టెయినర్ ఉంటుంది కదండి, మనం జ్యూస్ చేసుకునే స్టెయినరు, దాంతో వడగడుతూ ఉన్నది. ఇప్పుడు ఈ వాటర్ని అందులో కలుపుతుంది అన్నమాట. అయితే ఈ పిండి పట్టించుకొచ్చిండు కదా బాబు, ఆ పిండిలో ఉప్పు కారం అవన్నీ వేస్తుంది అమ్మ, అందాజతోటే వేస్తుందండి. ఓన్లీ ఇందులో ఉప్పు కారం అంతే వేసుకోవాలి, ఎందుకంటే మనం పిండి పట్టించేటప్పుడే ధనియాలు జీలకర్ర లవంగాలు అవి వేసిందమ్మ. అందుకోసం ఇప్పుడు జీలకర్ర అయితే వేయలేదండి ఇవి మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ, అందుకోసం ఓన్లీ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ వేసి మిక్సీ పట్టిన వాటర్ అయితే వేసింది. ఇక ఇందులోకి ఏమీ వేయడం అవసరం లేదండి, మంచిగా కలిపిందన్నమాట అమ్మ. ఇలా కలిపిన తర్వాత ఒక తడి క్లాత్, ఇది నేను గ్యారెలు వేసిన క్లాతే టవల్ అన్నమాట, కొంచెం పాత టవలు ఫ్రెష్గా మళ్ళీ పిండుకొని తీసుకొచ్చిన, కింద వేసినాం కదా గ్యారెలు వేయడానికి అని చెప్పి బయటకు వెళ్ళి కొంచెం సోప్ పెట్టి పిండుకొని తీసుకొచ్చిన. దానినైతే తడి ఉంది కదా అందుకోసం ఆ తడి టవల్ అయితే కప్పింది, ఎందుకంటే పిండి ఎండిపోకుండా ఉండడానికి. ఇప్పుడు వచ్చేసి ఇవి మడుగులు వేయడానికి ఇలా మనం బతుకమ్మ ఆడుకునే చిబ్బులు ఉంటాయి కదా, ఆ చిబ్బులకి ఇలా క్లాత్ అయితే కడుతుంది, ఎందుకంటే మనకి ఇవి వేడి రాకుండా ఉంటాయి వేసేటప్పుడు కూడా. కొందరు కింద టవల్ అయినా ఏదైనా క్లాత్ వేసుకొని ఆ క్లాత్ పైన మడుగులను ఒత్తిన తర్వాత ఆయిల్లో వేసేస్తారు. అలా కాకుండా ఇలా మనం చిబ్బుల పైన క్లాత్ కట్టి మనం వేసామనుకోండి, ఎంత పెద్ద మడగప్పైనా దీనిపైన పోసుకోవచ్చు, మంచిగా ఆయిల్లో వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా క్లాత్ కట్టిన తర్వాత కొంచెం పదన వేసింది అమ్మ. పదన వేసిన తర్వాత దానిపైన మడగప్పనైతే ఒత్తుతూ ఉన్నది. అమ్మ నేను చేస్తా నువ్వు కాలు అమ్మ, అప్పాలు ఒత్తడం చాలా కష్టమవుతుంది అని చెప్పిన, అయినా కూడా అమ్మలు ఊరుకోరు కదండి, బిడ్డలం కష్టపడితే వాళ్ళు చూసుకోరు కదా, చూడలేరు కదా. ఎంత చెప్పినా వినలేదు ఫ్రెండ్స్. అమ్మ అయితే మొత్తం అప్పాలు అయ్యేంత వరకు అమ్మనే ఒత్తిందన్నమాట. ఇక నేనైతే కాల్చిన, ఎంత చెప్పినా వినలేదు. ఒక 10 సార్లు అన్నట్టున్నా నేనైతే, నేనే ఒత్తుతామా అమ్మ నువ్వు కాలు అని చెప్పి. ఇలా మొత్తానికైతే అప్పాలు అయితే కంప్లీట్ చేసేసినాం. 6, 6:30 వరకు అయితే మడుగులు కూడా అయిపోయినాయి. ఇక తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వంట చేసుకొని డిన్నర్ చేసి పడుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోస్ మీకైతే నచ్చినాయా? మడుగప్పాలు అండ్ గ్యారెలు మేము ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో షేర్ చేసిన కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.